నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఈ ఫోటోలో ఉన్న ఆమె కనబడటం లేదని చెప్పేసి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు మనల్ని అయితే సంప్రదించడం జరిగింది. ఆమె పేరు వివరాలన్నీ వాళ్ళే వాయిస్ మెసేజ్ పెట్టారు. ఒకసారి అయితే వినండి అన్న.
నమస్కారం సార్. ఈ ఫోటోలో ఉన్న ఆవిడ పేరు పెదపోలు చంద్రకళ సార్. పశ్చిమ గోదావరి జిల్లా సూర్యపాలెం సార్. తను 2020లో వెళ్ళింది సార్ కువైట్. తన భర్త లేడండి, చనిపోయాడండి. ఇద్దరు పిల్లలండి. వాళ్ళ అమ్మ చూసేదండి, వాళ్ళ అమ్మ కూడా చనిపోయిందండి. ఇప్పుడు ప్రస్తుతానికి పిల్లల్ని ఎవరు చూసేవాళ్ళు లేరండి, అనాథల్లా ఉన్నారండి. ఈ ఫోటోలో కనపడి ఆమె ఎక్కడన్నా కనపడితే కొద్దిగా ఇన్ఫర్మేషన్ చేయండి సార్, ప్లీజ్ హెల్ప్ చేయండి సార్.
విన్నారు కదన్న వాయిస్ మెసేజ్. ఆమె పేరు పెద్దపోలి చంద్రకళ. ఆమె అయితే 2020లో కువైట్కు రావడం జరిగింది. ఆమె యొక్క భర్త కూడా చనిపోవడం జరిగింది. అలాగే ఇంటికి ఫోన్ చేసి దాదాపు 2 సంవత్సరాలు అవుతుందని చెప్పి ఆమెకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆమె యొక్క స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లాలోని సూర్యపాలెం అని చెప్పి ఆమె తెలపడం జరిగింది. అలాగే వాళ్ళ అమ్మగారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఫోటోలో కనపడుతూ ఉన్న వాళ్ళ అమ్మగారు అయితే ఆ యొక్క ఇద్దరు పిల్లల్ని అయితే సాకుతూ ఉండేది. ఆమె కూడా చనిపోవడంతో అయితే ఇప్పుడు ఆ యొక్క ఇద్దరు పిల్లలు అనాథలైపోయారు. ఆమెమో కువైట్కు పోయి ఫోన్ చేయలేదు, ఎక్కడ ఉందో ఏమో మాకు ఎటువంటి సమాచారం లేదు. ఎవరైనా సరే ఈ ఫోటోలో కనిపిస్తూ ఉన్న మహిళ ఎవరైతే ఉన్నారో కువైట్లో ఎక్కడైనా కనపడితే స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న ఆ నెంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించండి అన్న. ఒకవేళ చంద్రకళ గారు ఈ యొక్క వీడియో చూస్తూ ఉంటే మీ యొక్క కుటుంబ సభ్యులతో మాట్లాడండమ్మా. మీ అమ్మగారు చనిపోవడం వల్ల మీ యొక్క ఇద్దరు పిల్లలు అనాథలయ్యారని చెప్పేసి కుటుంబ సభ్యులు ఫోన్లో అయితే మనకు వివరాలు తెలపడం జరిగింది. వాయిస్ మెసేజ్ కూడా మీరు ఈ వీడియోలో విన్నారు కాబట్టి దయచేసి మీరు ఎక్కడ ఉన్నా సరే మీ యొక్క కుటుంబాన్ని సంప్రదించాలని కోరుకుంటూ, అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోను షేర్ చేయండి అన్న. చంద్రకళ గారికి చేరేంత వరకు. ఆమె 2 సంవత్సరాల నుంచి ఫోన్ చేయలేదు. ఆమె పరిస్థితి కువైట్లో ఎలా ఉందో, ఎక్కడ ఉందో, అలాగే పిల్లలైతే అనాథలయ్యారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని తప్పకుండా షేర్ చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.